అధికార కాంగ్రెస్ లోక్సభ ఎన్నికల్లో మెరుగైన స్థానాల్లో పాగా వేయాలని వ్యూహాలు రచిస్తోంది. అందుకు తగ్గట్లు మంత్రులు, ఎమ్మెల్యేలు ప్రజాక్షేత్రంలో చురుగ్గా కదులుతున్నారు. సభలు, ర్యాలీలు, సమావేశాలతో ప్రజలకు దగ్గరవుతున్నారు. పదిహేడు ఎంపీ స్థానాలకు కనీసం పద్నాలుగు తగ్గకుండా గెలవాలని కార్యకర్తలకు దిశానిర్దేశం చేస్తున్నారు. ప్రచారంలో అడుగడుగునా గ్యారంటీల అమలును వివరిస్తున్నారు.
లోక్సభ ఎన్నికల కోసం కాంగ్రెస్ ప్రచార జోరు పెంచింది. పెద్దపల్లి జిల్లా మంథనిలో పార్లమెంటరీ ఎన్నికల సన్నాహక సమావేశానికి మంత్రి శ్రీధర్ బాబుతో పాటు గడ్డం వివేక్, వినోద్, ఉమ్మడి జిల్లా ఎమ్మెల్యేలు హాజరయ్యారు. కాకా వెంకటస్వామి మనవడు వంశీని భారీ మెజార్టీతో గెలిపించాలని కార్యకర్తలను కోరారు. పేదల అభ్యున్నతి కోసం పనిచేసే తమ లక్ష్యాన్ని ఎవరూ ఆపలేరని, విమర్శించే వారిని పట్టించుకునే అవసరం లేదని విపక్ష నాయకులకు మంత్రి శ్రీధర్ బాబు చురకలంటించారు.
కొంతమంది వీధి కుక్కలు మొరుగుతూనే ఉంటాయి, మొరుగని వాళ్ళని వాళ్ళ గురించి మనం పట్టించుకోవద్దు. ఇష్టరాజ్యంగా మాట్లాడుతూ ఉంటారు. మన పని అది కాదు. ప్రభుత్వంలో ఉన్నాం, రైతులకు ఏ విధంగా మేలు చేద్దాం, కార్మికులకు ఏ విధంగా మేలు చేద్దాం, విద్యార్థుల భవిష్యత్తు గురించి ఏ విధంగా ఆలోచన చేద్దాం, పరిశ్రమలు ఏ విధంగా తీసుకొద్దామనే మన లక్ష్యాన్ని ఎవరు కూడా ఆపలేరు. మీ ఊర్లకు రోడ్లు ఇచ్చినాం, డ్రైన్లు ఇచ్చినాం, రోడ్లు వేస్తా ఉన్నాం. ఈ రోజు మా పేరు తీయకుండా ఉంటే కొంతమంది పూట గడవదు. ఈ రోజు వారి గురించి మాట్లాడే ప్రసక్తే లేదు. ఇదే సోదరుడు చేసే ప్రయత్నం చేస్తాడని మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. అందుకోసమే యువత అంతా కదిలి వచ్చి మనం వంశీ గారికి ఆశీర్వాదం ఇద్దాం.
మల్కాజ్గిరి లోక్సభ పరిధిలో భారీ మెజారిటీతో విజయం సాధిస్తామని ఎంపీ అభ్యర్థి సునీత మహేందర్ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా గాంధీనగర్, కాకాగూడ, పికెట్, లక్ష్మీనగర్లో కంటోన్మెంట్ కాంగ్రెస్ అభ్యర్థి శ్రీ గణేష్ తో కలిసి ఇంటింటికి తిరుగుతూ కాంగ్రెస్ పథకాలను వివరించారు. కాంగ్రెస్ ను గెలిపిస్తే కంటోన్మెంట్ అభివృద్ధికి పునరంకితమై పనిచేస్తామని హామీ ఇచ్చారు. పార్టీకి కంచుకోటగా ఉన్న భువనగిరిలో కాంగ్రెస్ జెండా ఎగురవేయాలని మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి స్పష్టం చేశారు. భారాస పనైపోయింది, మతం పేరుతో వచ్చే భాజపాను ఎవరూ నమ్మబోరని ఆయన వ్యాఖ్యానించారు. పదేళ్లలో కేసీఆర్ సర్కారు ప్రజలకు చేసిందేమీ లేదని, అన్ని వర్గాలను తీవ్రంగా వంచిందని ఆరోపించారు. ఆలేరులో భువనగిరి లోక్సభ సన్నాహక సమావేశానికి హాజరైన ఆయన చామల కిరణ్ కుమార్ రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించుకోవాలని కార్యకర్తలు, నాయకులకు దిశానిర్దేశం చేశారు.
అవతల పార్టీ వాళ్ళు అనుకున్నారు రాజగోపాల్ రెడ్డి ప్రచారానికి రాడనుకున్నారు. తమ్ముణ్ణి గెలిపించాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉన్నది. భువనగిరి అడ్డా అంటే కాంగ్రెస్ పార్టీ అడ్డా. నా భార్యకు టికెట్ ఇక్కడ అడగలేదు, టికెట్ కోసం అప్లై చేసుకోలేదు. కోమటిరెడ్డి సోదరులు చేసిన సేవలు దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ప్రజలు కోరుకున్నారు. రాజకీయాల్లో అందరికి అవకాశాలు రావాలి, నాకే కావాలి, మొత్తం కుటుంబంకే కావాలనేది కరెక్ట్ కాదు. కులం మతం పనిచేయదు భువనగిరిలో, ఆలేరులో. మానవత్వం ఉన్న మనుషులు పేదల కోసం పనిచేసే వాళ్ళకే ఓట్లేస్తారు జనం. ప్రజాపాలన పేరు మీద ఆరు గ్యారెంటీల స్కీమ్ పెట్టింది. మహిళల కోసం, పేదల కోసం ఎన్నో పథకాలు తీసుకొచ్చింది. ఈ ప్రభుత్వం ఐదేళ్ల పాటు పేదలకు సేవ చేయాలంటే రాబోయే రోజుల్లో మన కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థిని పెద్ద మెజార్టీతో గెలిపించి చూపించాలి.
చేవెళ్ల లోక్సభ స్థానంలో కాంగ్రెస్ అభ్యర్థి గడ్డం రంజిత్ రెడ్డి తరపున ఆయన సతీమణి సీతారెడ్డి రామకృష్ణాపురం డివిజన్లో ఇంటింటికి వెళ్లి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రజల నుంచి విశేష ఆదరణ వస్తోందని హర్షం వ్యక్తం చేశారు. ఐదేళ్లలో నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ ఇచ్చిన హామీలను విస్మరించారని కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి జీవన్ రెడ్డి విమర్శించారు. జగిత్యాలలో ముఖ్య కార్యకర్తల సమావేశంలో పాల్గొన్న ఆయన ఐదేళ్లలో అరవింద్ చేసిందేంటో చెప్పాలని డిమాండ్ చేశారు. గల్ఫ్ కార్మికుల అభివృద్ధి కోసం కట్టుబడి ఉంటామని ఆయన స్పష్టం చేశారు.
కట్టుకున్న భార్యను కన్న పిల్లలు వదిలి దేశంగా దేశం పోతుందంటే అటువంటి వాళ్ళు అకాల మరణానికి గురవుతే వారి గురించి ఆలోచన చేయాలని చేద్దామా? కేంద్ర ప్రభుత్వానికి ఏదైతుందో విదేశీ మార్గ ద్రవ్యాన్ని సమకూరుస్తున్నారు. పదేళ్లల్లా కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం ఒక్క రూపాయి సాయం చేసినట్టు చెప్పని చెప్పవా? అకాల మరణానికి గురైనటువంటి ఒక గల్ఫ్ కార్మికుడు ఎవరైనా కానీ ఆ కుటుంబాన్ని ఆదుకోవడానికి కనుక ఐదు లక్షల రూపాయల ఆర్థిక సాయం నింపేస్తాం. ఇది కాంగ్రెస్ పార్టీ ఆలోచిస్తాం.
ఖమ్మం జిల్లా పాలేరు నియోజకవర్గం తిరుమలాయపాలెం మండలం మాదిరిపురంలో రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వాహనాన్ని ఎన్నికల అధికారులు తనిఖీ చేశారు. అనంతరం కూసుమంచి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో కార్యకర్తలు, నాయకులతో ముచ్చటించారు.